తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గత పదిహేడు నెలల నుంచి అధికారంలో ఉండి ఏమీ చెయ్యని దయనీయమైన స్థితిలో ఉన్నది కాబట్టి ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటుంది, అందరి నుండి విమర్శలు ఎదుర్కొంటున్న తరుణంలో డైవర్షన్ టాక్టిక్స్ రాజకీయం. నిన్నటి రోజు పెద్దలు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, అదేవిధంగా ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు గారికి, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ గారికి నోటీసులు పంపిన విషయం దీని ద్వారా మనకు అర్థమవుతా ఉంది. మొన్న రెండు రోజుల క్రితం ఈ ఘోష్ కమిషన్ ఏదైతే ఉన్నదో దాని కాల పరిమితి పూర్తి అయిపోయింది. ఇక కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, ఇతరులను ఎవరిని కూడా ఇక విచారణ చేసే పరిస్థితి ఉండదు. ఇక వాళ్ళు దాన్ని తీర్పిస్తారు, దాని మీద కమిషన్ రిపోర్ట్ పంపిస్తారు అనే మాట చెప్పిన ఒక రోజులోనే ఒక రోజులోనే ఈ వార్త వెలువడక ముందే ఒక దినపత్రిక ఈ కమిషన్ ఏదైతే ఎంక్వైరీస్ పూర్తిగా అయిపోయినాయి, కానీ కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని దోషులను ఎలా చూపెడతారు, దోషులని ఎలా చూపెడతారు, వాళ్ళని ఎంక్వైరీ చేయగానే దోషులను ఎలా చూపెట్టగలరు అని ఒక పత్రిక రాయడం, నిన్న వెంటనే ప్రభుత్వం జీవో ఇచ్చి వాళ్ళకు నోటీసులు ఇప్పించడం ఏదైతే విషయం ఉన్నదో ఇది ప్రజలు గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. కమిషన్ అనేక మందిని ఎంక్వైరీ చేసి ఉండొచ్చు, అనేక రకాల ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు, తప్పు లేదు. కానీ వాళ్ళను దోషులుగా ఏ రకంగా చూపెట్టగలరు, వాళ్ళని ఎంక్వైరీ చెయ్యందే అని రాస్తున్నారంటేనే దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏంది, ఖచ్చితంగా వీళ్ళను దోషి అని చిత్రీకరించి చూపెట్టాలి అని ఒక కుటిలమైన ఆలోచన ఉన్నది కాబట్టి ప్రభుత్వంకు ఈ కర ఈ రకమైన ఏదైతే ఇవాళ రోజు ఈ రకమైన నోటీసులు జారీ అయినాయని మీరు ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. పదిహేడు నెలలలో ఏ ఒక్క పని చేయండి, ఏ ఒక్క హామీని కూడా పూర్తి చేయకుండా కరప్షన్ అసలు దాని అసలు కరప్షన్ అంటే ఏంది ఎవరు చూడని కనివిని ఎరగని రీతిలో అందరూ కమిషన్ల మంత్రులు అని ప్రజల్లో ఒక పేరు పోయింది. కాంట్రాక్టర్లు సెక్రటేరియట్లో కూర్చొని మాట్లాడినరు, ప్రజలు ఏ పనికి పోయినా పైసలు లేని పని అయితే లేదని చెప్తా ఉన్నారు. మొన్నటికి మొన్న ఒక మంత్రి గారే, స్వయాన ఒక మంత్రి గారే, అందరూ మంత్రులు డబ్బులు తీసుకుంటారు కానీ నేను డబ్బులు తీసుకోక పని చేస్తున్నా అనే మాట చెప్పడం, దీని ద్వారానే ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది గత పదిహేడు నెలల నుంచి అనేది మనకు తేట తెల్లలైపోయిన విషయం మనం ఇవాళ గమనించవలసిన అవసరం ఉన్నది. కేసీఆర్ గారు రాష్ట్ర సాధి రాష్ట్రాన్ని సాధించడమే కాదు, రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ముఖ్యంగా నీళ్ల గురించి పోరాటం ఏదైతే జరిగిందో, నీరు అనేది ఒక జీవనాధారం ప్రతి ఒక్క మనిషికి. కాబట్టి నీటి మీద దృష్టి పెట్టి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే మనందరికీ మనం చూస్తూ ఉన్నామో, ఏ రకంగా గత ఆరేడేళ్ళు కరువు లేని విషయం దాని ద్వారా మనకు అర్థమైంది. ఈ సంవత్సరం కేవలం కేసీఆర్ గారు దోషి అని నిరూపించాలి, కేసీఆర్ గారు చేసిన అన్ని పనులు కూడా తప్పు అని చెప్పటానికి మాత్రమే ఈ సంవత్సరం కాళేశ్వరం కుంగిన పిల్లర్ నాటిని వదిలేసి పదిహేడు సంవత్సరం పదిహేడు నెలల నుండి వదిలేసి ఈసారి ఏమైంది, ఎన్ని పొలాలు ఎండిపోయినాయి, ఎంత కరువు వచ్చింది, ఎన్ని ఇబ్బందులు అయినాయి మనం గమనించవలసిన అవసరం. ఇదే పక్కన దూరం పోవని అవసరం లేదు, ఒక ఫర్లాంగ్ దూరం పోతే పక్కనే మానేరు నది ఉన్నది. ఇలా సిరిసిల్ల పక్కన మానేరు నదిలో మన చెక్ డ్యాముల పట్ల పక్కన ఏ రకంగా ఉన్నది పరిస్థితి అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఇదివరకు రాజకీయం ఎప్పుడు కూడా ఇంత దిగజారిన రాజకీయం ఎవరు, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళు అధికారంలోకి రావాలని ఆలోచనలో ఆనాడు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక ఏమి దోచక ఏమి చెయ్యని పరిస్థితుల్లో దీన్ని పక్కదారి పట్టియాలి, ప్రజలను మభ్యపెట్టి ఇంకో రకంగా మన మీదున్న అభియోగాలు, మన మీదున్న కోపం ఏదైతే ఉన్నదో దీన్ని ద్వారా డైవర్షన్ ద్వారా ఇవి తొలగిపోవాలనే ఆలోచనతోని ఈ కమిషన్లు, ఈ కమిటీలు వీటి వీటి ద్వారానే కాలయాపన చేస్తూ జరుగుతూ ఉన్నది. ఏదేమైనా ఇప్పుడు అంతా ఎనభై తొంభై వేల కోట్ల ప్రాజెక్టు ఒక్క మూడు పిల్లర్లు కొంగిన కో మేడిగడ్డకే లక్ష కోట్లు ఖర్చు అయినాయి అంటాడు.
ఆ ప్రాజెక్టులు అన్నీ కలిసి కూడా మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం నాలుగైదు వేల కోట్లు అయినాయో ఆరు వేల కోట్లు నాకు ఎగ్జాక్ట్ తెలియదు, కానీ ఆ పదివేల కోట్ల లోపలనే అయినాయి ఆ మూడు ప్రాజెక్టులు కూడా. ఇవాళ అనేక కాలువలు, అనేక టనళ్ళు, అనేక లిఫ్టులు, ఇవి అనేక ప్రాజెక్టులు, రిజర్వాయర్లు, హైదరాబాద్ దాకా నీళ్లు తీసుకుపోయే పరిస్థితి. ఎంత నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన కూడా చేసిండ్రు, హైదరాబాద్కు మంచినీళ్ళ కోసం ఇంకో ఆల్టర్నేట్, ఇంకా అడ్వాన్స్ ముప్పై ఏళ్లకు నీళ్లు తీసుకొచ్చే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఏడికెళ్ళి జరుగుతుంది అది? కేసీఆర్ కట్టిన కేసీఆర్ గారు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ఉండే కదా, ఇవాళ కొండపోచమ్మనో లేకుంటే మల్లన్న సాగర్ ఉండే తీసుకుపోవాలనే ఆలోచన తప్ప ఇంకో జాగ్రత్త కాదు కదా. అది కాళేశ్వరం కాదా? అది కాళేశ్వరం కాదంటారు రవి. సో ఈ రకంగా ప్రజలను మభ్యపెట్టి కేసీఆర్ గారిని బదనాము చేసే ప్రయత్నం ఏదైతే జరుగుతూ ఉన్నదో దీనిని ప్రజలు పూర్తిగా అర్థం చేసుకున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్త జూటా మాటలు చెప్పి కాలయాపన చేస్తున్నది అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇలా అర్థమైపోయింది, తేట తెల్లనైపోయింది. చిన్న పిల్లగానికి వెళ్ళి మొదలు పెడితే ఇవాళ వీళ్ళ ద్వారా వీళ్ళ ఉసురు ఎవరికి తగలదు? ప్రతి ఒక్కరికి, చదువుకునే పిల్లగాని నుంచి ముసలోళ్ళు దాకా ప్రతి ఒక్కరికి అందరికీ చేసిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా ఇలా నెరవేర్చక ఏదో రకంగా ఏదో రకంగా బట్ట కాల్చి మీ ఇంకోళ్ళ మీద మీద బట్ట కాల్చి మీద పడేస్తే వాళ్ళ మీదకి పోతుందనే ప్రయత్నం ఏదైతే జరుగుతూ ఉన్నదో ఇది ఎవరు దీన్ని స్వీకరించరు, ఎవరు మీరు చెప్పిన జూటా మాటలు ఎవ్వరు కూడా పట్టించుకోరు. కోర్టులున్నాయి, కోర్టుల మీద మాకు నమ్మకం ఉన్నది. ప్రజాస్వామ్యంలో జ్యుడిషియరీ ఏదైతే ఉన్నదో దాని మీద ఇంకా విశ్వాసం మాకున్నది. దీన్ని ఖచ్చితంగా మేము ఏ రకంగా కోర్టు తీర్పు ఏదైతే ఉన్నదో న్యాయం న్యాయం పట్ల కోర్టు తీర్పులు ఉంటాయని మేము ఆశిస్తూ ఖచ్చితంగా మాకు అటువంటి నమ్మకం ఉన్నదనే మాట తెలియజేస్తూ జై తెలంగాణ.
జై జై తెలంగాణ. ఏదైతే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర ప్రదాత, రాష్ట్రం సాధించిన వ్యక్తి కె చంద్రశేఖరరావు గారికి పీసీ ఘోష్ ఘోష్ కమిషన్ అంటే అది కాంగ్రెస్ కమిషన్ అనొచ్చు. దాన్ని నోటీస్ పంపడాన్ని భారత రాష్ట్ర పార్టీ ఖండిస్తూ ఉన్నది. రాష్ట్రం సాధించిన వ్యక్తి ఇవాళ పదిహేడు నెలల కాలంలో రాష్ట్రంలో ఏ మూలకు పోయినా, rajanna sircilla జిల్లాలో ఏ మూలకు పోయినా కానీ ప్రజలు ఏమంటుర్రో ఈరోజు మీడియా మిత్రులకు, మేధావులకు, అట్లాగే అందరికీ కూడా తెలిసి ఈరోజు ప్రజాపాలన పేరుతోని అడ్డగోలు హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి, నేర ప్రవృత్తి గల రేవంత్ రెడ్డి దొంగతనం చేస్తూ, చీటింగ్ చేస్తూ యాభై లక్షల హవాలా డబ్బుతో, దొంగ డబ్బుతో దొరికిన రేవంత్ రెడ్డి, అనేక భూ కబ్జాలు, అనేక నేరాల్లో సంబంధం ఉన్న రేవంత్ రెడ్డి కామెర్లున్న కంటికి లోకమంతా పచ్చగా అన్నట్టు తాను ముఖ్యమంత్రిగా ఎట్లయితే అన్ని అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి ఈరోజు ప్ర ప్రజల చేతిలో అబాస్పాలైండో అవన్నీ కూడా ప్రజల ఆలోచనకు రాకుండా దారి మళ్లించే విధంగా ప్రజలు ఎక్కడ నిలదీస్తారని చెప్పేసి ఇంతకుముందు పెద్ద రవీంద్రరావు గారు చెప్పినట్టు డైరెక్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు. ఇలా రైతులకు నా ప్రభుత్వం రాగానే పదివేల రైతు బంధును పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మికి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం పెడతా అన్నాడు. ముఖ్యంగా ఇలా విద్యార్థులకు పది పాస్ కాగానే పదవ తరగతి విద్యార్థికి పదివేలు అన్నాడు, ఇంటర్మీడియట్ విద్యార్థికి పదిహేను వేలు అన్నాడు, డిగ్రీ చదివితే ఇరవై ఐదు వేలు అన్నాడు, పీజీ చేస్తే యాభై వేలు అన్నాడు, పిహెచ్డి చేస్తే ఐదు లక్షలు అన్నాడు, పీజీ విద్యార్థికి లక్ష రూపాయలు అన్నాడు. మరి ఇప్పుడు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మరి రెండు వేల ఇరవై ఐదు మరి మా పదవ తరగతి విద్యార్థులకు ఏమిచ్చినావు, మా ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఏమిచ్చినావు, మరి మా డిగ్రీ విద్యార్థులకు ఏమిచ్చినావు, మా పీజీ పిహెచ్డి చేసిన విద్యార్థులకు తెలంగాణ రాష్ట్రంలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు ఏమిచ్చినావు? ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. వృద్ధులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, అర్హులైన వాళ్ళు మా పింఛన్లు అసలు రాలేదని. అట్లాగే భర్తలను కోల్పోయిన భార్యలు అభాగ్యులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, మా ఆసరా పింఛన్లు ఏవని. నువ్విచ్చిన హామీలలో ఏ ఒక్కటి నెరవేర్చలేక ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజల చేతిలో చెప్పు దెబ్బల పాలవుతావు, అబాస్ పాలవుతావు అని చెప్పేసి డైవర్టర్ డైవర్షన్ పాలిటిక్స్ చేసే విధంగా, అంటే వాళ్ళ ప్రజల ఆలోచనను దారి మళ్లించిన దానికి ఇది ఒక కమిషన్ పేరు మీద, ఎంక్వైరీ పేరు మీద కేసీఆర్ గారికి నోటీసులు పంపడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. రాష్ట్రం సాధించింది కాబట్టే ఇలా నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు, లేకపోతే ఆంధ్రుల చేతి కింద బ్యాగులు మోసుకుంటా చెప్పులు తుడుచుకుంటా ఉండేవాడు అని ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నాం. నువ్వు బరాబరి ఆంధ్ర పాలకుల చేతి కింద వాళ్ళ చెప్పులు తుడుచుకుంటా బ్యాగులు మోసుకుంటా ఉండేవాడివి. ఇలా ముఖ్యమంత్రి అయినావంటే అది కేసీఆర్ పుణ్యమే. బరాబరి చెప్తా ఉన్నాం. నువ్వు మోపిన అభియోగ తప్పుడు అభియోగాలు, నువ్వు ఏదైతే కమిషన్ల పేరిట ఇవన్నీ ఆరోపణలు చేస్తూ ఉన్నావో వీటన్నిటి నుంచి కూడా తప్పకుండా బయటపడతాం. న్యాయస్థానాల మీద, న్యాయ వ్యవస్థ మీద కూడా నమ్మకం ఉన్నది. కేసీఆర్ గారు ఒక ఒక రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక ఆదర్శవంతమైన పరిపాలన చేసిండ్రు. కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎలాంటి అవకతవకలు జరగలేదు. నిజంగా కూడా ఒక ఇల్లు కట్టుకుంటేనే ఏదో ఒక మూలకు సుతారి పొరపాటు, లేకపోతే ఏదో ఒక టెక్నికల్ ఒక ఆయన పొరపాటుతోనూ ఒక పిల్లర్ వంకరో లేకపోతే ఇంకేదన్నో ఏదైనా చిన్న రంధ్రం పడితే వర్షాకాలం తర్వాత చిన్నగా వస్తుంది, దాన్ని మళ్ళీ సరి చేసుకుంటాం. అట్లాగే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక పిల్లర్కు అయిన ఖర్చు ఎనభై వేల కోట్లు లక్ష కోట్లు కాదు. ఇంతకుముందు రవీంద్రరావు గారు చెప్పినట్టుగా మూడు బ్యారేజీలు, మేడిగడ్డ కావచ్చు, అన్నారం కావచ్చు, సుందిల్ల కావచ్చు. మొన్నటిదాకా మనం చూసినాం, ఇక్కడ మిడ్ మానేరు నింపితే నడి మండు వేసవిలో కూడా ఇక్కడ తంగళ్లపల్లి బ్రిడ్జ్ వరకు నీళ్ళు వచ్చినాయి. అట్లాగే అప్పర్ మానేరును కూడా మండు వేసవిలో నింపి అన్నీ కూడా గలగల పారినాయి. అట్లాగే చెక్ డ్యామ్లన్నీ నిండి కూడా ఒక సంవత్సరం పాటు కూడా వాగంతా కూడా మానేరు నది అంతా కూడా నీటితోని కలకలలాడింది. ఇవాళ కొండపోచమ్మ ప్రాజెక్ట్ ఏంటి, ఇలా రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ కావచ్చు, ఇలా మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు నీళ్ళు తీసుకుపోతానంటున్నావు. రేపు నువ్వు మూసి ప్రక్షాళన చేస్తే కూడా ఇలా మల్లన్న సాగర్ను నీళ్లు తీసుకుపోయి మూసి ప్రక్షాళన చేసి మూసిలో మల్లన్న సాగర్ మంచినీటిని శుద్ధమైన నీటిని నింపుతా అంటున్నావు. మరి రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ కావచ్చు, కొండపోచమ్మ ప్రాజెక్ట్ కావచ్చు, ఇలా మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ కావచ్చు, మరి రేవంత్ రెడ్డి మీ అయ్య కట్టిండా, మీ తాత కట్టిండా, కాంగ్రెస్ నాయకులు కట్టిండ్రా? లేదు, కేసీఆర్ కట్టిండ్రు. ఇన్ని ఇవన్నీ బ్యారేజీలు, ఇవన్నీ ప్రాజెక్టులు, వందల కిలోమీటర్ల కాలువలు, అనేక కిలోమీటర్ల టన్నెళ్ళు, అట్లాగే అనేక పంప్ హౌజులు, అనేక మోటార్లు, మంచి మంచి నాణ్యమైన విద్యుత్ మోటార్లు, ఇవన్నీ కలిసి సబ్ స్టేషన్లు, ఇవన్నీ కలిస్తే కాళేశ్వరం ప్రాజెక్టు. దీనికి అంతటికీ అయిన ఖర్చు ఎనభై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల వరకు. ఒక్క మేడిగడ్డ ప్రాజెక్టుకు ఎనభై నాలుగు పిల్లర్లు ఉంటే ఎనభై ఒక్క పిల్లరు ఇంకొక పిల్లరు కొద్దిగా కుంగినంత మాత్రాన అసలు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే దాన్ని అంటే నిర్మాణమే లోపభూయిష్టంగా ఉన్నదని చెప్పేసి ఒక అడ్డమైన కమిషన్ వేసేసి ఈరోజు పెట్టిన నీచమైన చరిత్ర రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ఎప్పుడు వచ్చినా కానీ ప్రజలకు కష్టాలు వస్తాయని చెప్పేసి తెలుసు. ప్రజాపాలన పేరుతోని వంచన పాలన కొనసాగిస్తూ ఉన్న రేవంత్ రెడ్డి. ఈ పీసీ కమిషన్ కూడా ఏమీ కాదు, పీకి పారేసినట్టుగా అదేంది దాన్ని పక్కకు నెట్టివేయబడుతుంది. ఎట్లయితే బురద నుంచి తామర పెట్టి బయటకు వస్తుందో కేసీఆర్ గారు కూడా ఈ ఆరోపణ నుంచి, ఈ కమిషన్ నుంచి కూడా బయటపడతారని చెప్పేసి ప్రజలందరి విశ్వాసం. ఈ ముఖ్యమంత్రికి నోటీసులు పంపడాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దుశ్చర్యను భారత రాష్ట్ర సమితి పార్టీ ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నది. తప్పకుండా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రజల్లో కూడా రాబోయే రోజులలో ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన ఈ అరాచకపు పాలనను అట్లాగే ఈ కుట్రలన్నింటిలో కూడా ప్రజలు తిరస్కరిస్తారు, ప్రజలు తిప్పికొడతారని చెప్పేసి చెప్తా ఉన్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.